మనకు రోజు ఆకలి వేస్తుంది అంటే ఆహారం అవసరమని మన శరీరం గుర్తు చేస్తుందన్నమాట. మన శరీరానికి పిండి పదార్థాలు, మాంసకృతులు, విటమిన్లు, ఖనిజ లవణాలు అవసరం. ఈ పోషకాలన్నీ కలిగి ఉన్న ఆహారమే సమతుల ఆహారం. ఏందట్లా సైన్స్ టీచర్ లెక్క పాఠాలు చెప్తుంది అనుకుంటున్నారులే. ఇగో same A P C M Chandrababu sir కూడా హెడ్ మాస్టర్ లెక్క మారిపోయిండు. భలే పాఠాలు కూడా చెప్పిండు. మంత్రి లోకేష్ అన్నేమో బెంచ్ మీద బుద్ధి కూర్చొని మంచిగా పాఠాలు విన్నాడు.
ఐఏఎస్, ఐపీఎస్లకు ఐఎస్బి హైదరాబాద్ అసొంటి పెద్ద బిజినెస్ స్కూళ్ళల్లో పాఠాలు చెప్పిన ఏపీ సీఎం చంద్రబాబు సారు ఇవాళ సర్కారు బల్లె పిల్లలకు సైన్స్ టీచర్ లెక్క పాఠాలు చెప్పిండు.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు.
వనరులంటే ఏంది, వాటిని మనం ఎట్లా వాడుకోవాలి అన్నదాని మీద సార్ మంచిగా పాఠం చెప్తుంటే లోకేష్ అన్న చూడురి ఫస్ట్ బెంచీలనే పిల్లగాళ్ళ పక్క పొంటి కూర్చొని పిల్లగాళ్ళనే కలిసిపోయి ఎంత మంచిగా వింటున్నాడు.
అనేక వనరులు మీరు గమనించవచ్చు. తాగినప్పుడు దాహం వేసింది, ఏం చేస్తారు మీరు? వాటర్ తాగుతారు. తాగినప్పుడు దాన్ని ఏమంటారు? మీ పాఠశాల అయిపోయింది, ఇంటికి పోవాలి. దేంట్లో పోతారు మీరు? బస్సులో పోతారు. దాన్ని ఏమంటాం? వనరులు అంటాం.
ఇక ఇట్లా పాఠం చెప్పుడు అయిపోయినాక అందరు ఇట్లా చదువుకొని పోవుడే కాదు, రాజకీయాలకు వచ్చి సమాజాన్ని మార్చాలి. లోకేష్ కూడా గట్లనే చదువుకొని వచ్చి అలా బల్లల్లా ఇట్లా ఆలతు మార్చిండు. మీ అందరి కోసం తల్లికి వందనం అనే పథకం పెట్టించిండు నాతోటి అని చెప్పుకరాబట్టిండు.
చాలా సంతోషంగా ఉంది సార్ మీతో కలిసినందుకు.
నాన్న సంతోషం అమ్మా, మీ ఈ పిల్లలందరూ బాగుపడాలి, పైకి రావాలి.
అవును సార్. అవును సార్.
మీతో సమానంగా మేము కూడా బాధ్యత తీసుకుంటున్నాం.
అవును సార్. అవును సార్.
ఒక ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మంచి భోజనం పెట్టి అవి కూడా పర్యవేక్షణ చేసి మినిస్టర్ గారు కూడా అదే పని పెట్టుకున్నారు.
అవును సార్.
ఇక అట్లనే ఇప్పుడు మీరు బడికి రాకుంటే మీ పేరెంట్స్ సెల్లుకు కూడా మెసేజ్ పోతుంది. కాబట్టి ఎవ్వరు కూడా డుమ్మా కొట్టొద్దు. టెక్నాలజీ వాడి ఇట్లా చేపించింది కూడా లోకేష్ సారే, కాబట్టి ఎవ్వరు డుమ్మా కొట్టొద్దని నవ్వుకుంటా చెప్పిండు బాబు సారు.
ఆయన టెక్నాలజీలో పరిజ్ఞానం ఉంది, దాన్ని అంతా ఉపయోగించి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ విధంగా అండగా ఉండాలి.
అవును సార్. అవును సార్.
మీరు పేరెంట్స్గా ఉంటే ఆయన గార్డెన్గా ఉంటాడు మీ పిల్లలకి.
అవును సార్. అవును సార్.
కాబట్టి మీరు ఎంత ఉండి
అదే నిజమే సార్.
నిన్న ఏపీ సర్కారు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పేరుతోటి కార్యం పెట్టింది కదా. ఇక కార్యం చాలు చేసేందుకు శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ హై స్కూల్కు పోయిండు సీఎం సారు, మంత్రి లోకేష్ అన్న. పీటీఎం అంటే పిల్లగాళ్ళు ఎట్లా చదువుతున్నారు, ఎట్లా రాస్తున్నారు, క్లాసులో ఎట్లుంటున్నారు, ఏం చేస్తున్నారా, మాట వింటున్నారా అని అన్ని వివరాలు తల్లిదండ్రులతోటి టీచర్లు మాట్లాడి తెలుసుకుంటారు. టీచర్లను అడిగి పేరెంట్స్ కూడా పిల్లల కథ ఏందనేది తెలుసుకుంటారు. ప్రైవేట్ బడోళ్ళు ప్రతి నెలకోసారి ఇట్లా పీటీఎంలు పెడుతుంటారు, పిల్లల ప్రోగ్రెస్ కార్డులు ముంగడ పెడుతుంటారు. సర్కారు స్కూళ్ళు కూడా గట్లనే చేయాలని ఈ కార్యం పెట్టింది ఏపీ సర్కారు. పిల్లల పేరెంట్స్ను బల్లాలకు పిలిపించి అలా ప్రోగ్రెస్ కార్డులు అలా ముంగడ పెట్టి వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, ఏం కథ అన్నది సీఎం సార్ కూడా ఇట్లనే అరుచుకున్నాడు.
ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది బి వన్ వచ్చాం. నెక్స్ట్ ఏముంది?
నెక్స్ట్ ఇంకా
బాగా చదువుకుని
ఏం రావాలి ర్యాంకు?
ఏ వన్.
ఏ వన్ రావాలి. ఏ వన్ వస్తే నీకు ఇంజనీరింగ్ వస్తుందా? దానికి కూడా బాగా చదువుకోవాలి కదా.
ఇక బీదల పిల్లల చదువుల కోసం సర్కార్ పట్టింపును చూసి పేరెంట్స్ కూడా మస్తు ఖుషి అవుతున్నారు. సీఎం సారు చాలా మంది ఆఫీసర్లకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు మీటింగులలో క్లాసులు ఇస్తుంటాడు. కానీ ఈ తీర్ల క్లాస్ రూములలో పిల్లగాళ్ళకు మంచిగా క్లాస్ టీచర్ లెక్క పాఠాలు చెప్పే వరకు ఇక అందరూ పరిశాన్ అయి చూసిరు.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు? వనరులు అంటారు.